అందరికీ నమస్తే అండి. ఈరోజు dahi aaloo curry రెడీ చేశాను. ఈ వేసవి కాలంలో ఈ కర్రీ పొట్టకు చాలా హాయిగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందో, చేసుకోవడం అయితే మరింత సులువు. ఇది రైస్లోకి, జీరా రైస్లోకి, చపాతీ, పుల్కా వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుంటారా మీరు కూడా? dahi aaloo కోసం ఇక్కడ ఒక పావు కిలో ఆలుగడ్డలు తీసుకుని శుభ్రంగా కడిగి చెక్కు తీసేసాను. వాటిని అన్నిటినీ సైజు ముక్కల్లా కట్ చేసుకున్నాను. వీటిని కడిగి కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కొంచెం నీళ్లు పోస్తున్నాను. స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని పెట్టేస్తున్నాను. రెండు విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ పోయే వరకు ఈ కుక్కర్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. అర టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అర టీ స్పూను జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర చిటపట్లాడనిద్దాం. మీడియం సైజు ఉల్లిపాయ ఇట్లా పొడుగ్గా కట్ చేశాను. ఈ దహి ఆలులో ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటుంది ఉల్లిపాయ. ఇందులో వేసేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసేస్తున్నాను. చిన్నవి రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొద్దిగా బాగుంటుందని వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుందాం. ముందుగా ఉడికించుకున్నాం కదా ఆలుగడ్డ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. ఆలుగడ్డ ముక్కలు చితికిపోకుండా చూసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. టీ స్పూను కారం వేస్తున్నాను. అర టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోండి. ఈ కర్రీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోయే కర్రీ అన్నమాట ఇది. ముందుగానే ఆలుగడ్డలను కూడా ఉడికించుకున్నాం కదా, ఒక ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయిపోతే సరిపోతుంది. ఉప్పు కారం కూడా కొంచెం ఈ ముక్కలకు పట్టే వరకు కట్టి పెట్టుకున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. కర్రీని స్టవ్ మీద నుంచి తీసేసినాక ఒక కప్పుడు పెరుగు కలుపుకుందాం. ఇందులో దీన్నంతా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. పెరుగు కలపగానే భలే కమ్మటి వాసన వస్తుందండి ఇది.
ఈ కర్రీకి ఇప్పుడు ఫైనల్ టచ్ అప్ ఇద్దాము. కొంచెం నూనె వేస్తున్నాను, చిటికెడు పసుపు, పావు టీ స్పూను కారం వేస్తున్నాను, కొంచెం కసూరి మెంతి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ పైన వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఈరోజు dahi aaloo curry రెడీ చేశాను. ఈ వేసవి కాలంలో ఈ కర్రీ పొట్టకు చాలా హాయిగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందో, చేసుకోవడం అయితే మరింత సులువు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా చేసుకునే కర్రీ ఇది. రైస్లోకి, జీరా రైస్లోకి, చపాతీ, పుల్కా వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుంటారా మీరు కూడా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు తక్షణం అందుతూ ఉంటాయి. మీకు ఇంకా ఏదైనా రెసిపీ కావాలనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వెంటనే రెడీ చేసి చూపిస్తాను. Thank you అండి.